Malupu TV సమర్పణ. కడప జిల్లా ప్రొద్దుటూరులోని ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండే శివాలయం సెంటర్కు కూతవెట్టి దూరంలో ఉండే వెంగల్రెడ్డిపేటలో ప్రమాదపు అంచుల్లో ఉన్న కరెంటు ట్రాన్స్ఫారం, ఆ ట్రాన్స్ఫారం పక్కన చుట్టూ కసుదెబ్బలుగా తయారు చేసిన స్థానికులు అక్కడ ఏ చిన్న అగ్ని ప్రమాదం జరిగినా చాలా పెద్ద ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. ఈ రోజు ఉన్నట్టుండి మంటలు చెలరేగడంతో పెద్ద ప్రమాదం జరిగేది. స్థానికులు ఇక్కడ ప్రమాదం జరగబోతుందని తెలుసుకుని వెంటనే ఆ area current line man fire సిబ్బందికి ఫోన్ చేయగా కరెంటు లైన్ మెన్ ఫైర్ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకుని మంటలు ఆర్పడం జరిగింది. ట్రాన్స్ఫారం ప్రమాదం జరిగి ఉంటే ప్రాణ నష్టము ఆస్తినటం జరిగేది. సకాలంలో ఫైర్ ఆఫీసర్ లైన్మెన్ రావడంతో ప్రమాదం తప్పిపోయింది. ఈ ట్రాన్స్ఫారం గురించి స్థానికులు పలుమార్లు సంబంధిత అధికారులకు, రాజకీయ నాయకులకు ఫిర్యాదు చేసినా సరే చూస్తాములే అని పట్టించుకోవడం లేదు. ఇకనైనా సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు. అక్కడ ట్రాన్స్ఫార్మ్ ఆ వీధి ప్రజలు కసువు దెబ్బలుగా తయారు చేసినారు. ఏ చిన్న అగ్ని ప్రమాదం పెద్ద ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. అందుకని సంబంధిత అధికారులు ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలి. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
చెప్పమ్మా, ఏం జరిగిందమ్మా? ఏం పేరు మీ పేరు?
మేము సాయి అండి నా పేరు. మేము వెంగళరెడ్డిపేట వాస్తవ్యులము. ఇందాకే ఇక్కడ ఫైర్ ట్రిప్ అయింది, ట్రాన్స్ఫారం పేలింది. దానివల్ల మేము మా ఇల్లు ఇక్కడే ఉంది. అది కాక షాపులు ఉన్నాయి ఇక్కడ చాలా, అటు చెట్లు ఉన్నాయి అన్ని అడ్డంగా. ఇది ఇందాకే ఫైర్ చాలా ఉంది. మీరు చూసుకుంటే గమనించవచ్చు, ఫైర్ ఇంజన్ కూడా వచ్చి చూసుకుంటా ఉంది. ఇది మేము ముందు కూడా చెప్పినాము లైన్మెన్కి, అతను పలకలేదు. మీరున్న ఇప్పుడు కఠిన చర్యలు తీసుకొని మాకు ఈ ఇబ్బంది నుంచి కాపాడాలని కోరుకుంటున్నాము. ఫ్యూచర్లో కూడా ఎటువంటి ప్రమాదాలు జరగచ్చు. కావున మేము ఈ ట్రాన్స్ఫార్మర్ తీపియాలని కోరుకుంటూ మా వెంగళరెడ్డిపేట వాస్తవ్యుల నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. దయచేసి మాకు ఇది ఒక్కటి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. ట్రాన్స్ఫారం వల్ల పిల్లలు ఇక్కడ తిరుగుతూ ఉంటారు, మాకు కూడా ఇబ్బందే, పెద్దోళ్ళు ఉంటారు, నైట్ పడుకో ఉంటే ఎవరికైనా ఇబ్బందే కదండి. సడన్గా ఈ టైం అర్ధరాత్రి లేచినాము, ఇప్పుడు చాలా ప్రమాదం కదా. ఒకవేళ ఇల్లు ఫైర్ అయితే అప్పుడు ఎవరికి ప్రమాదం, మాకే కదా. ఇంకా షాపులు కూడా ఉన్నాయి, ఏదైనా జరగరాని జరిగితే ఎవరికైనా ఇబ్బందే కదా. కావున మీరు దీన్ని పట్టించుకొని సీరియస్గా తీసుకొని మాకు ఏదో ఒక హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము.